హలో, హాయ్, నమస్తే అండి. Welcome back to Nenu Mee Naani. ఈరోజు నేను మాట్లాడబోయే అంశం వచ్చేసి ఇతరుల కలల్ని నెరవేర్చేందుకు కాదు, నీ కలల్ని సాకారం చేసుకునేందుకు జీవించు అనే అంశం మీద మాట్లాడబోతున్నాను. మన జీవితంలో మనం చిన్నప్పటి నుంచి ఎన్నో కలలు కంటూ ఉంటాం. కొంతమంది డాక్టర్ కావాలని, కొంతమంది టీచర్ కావాలని, మరికొంతమంది లాయర్ కావాలని, ఇలా చాలా మంది అనేక కలలు కంటూ ఉంటారు. కానీ పెద్దయ్యే కొద్దీ మన కలల మార్గం నుండి మనం తప్పిపోయే ప్రమాదం చాలా ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే మన చుట్టూ ఉన్న సమాజం, కుటుంబం, స్నేహితులు మనం ఏదైనా ఒక సేఫ్ ఆప్షన్ను ఎంచుకోవాలని సూచిస్తారు. ఇలాంటి సమయంలోనే మన కలలు మసకబారిపోతూ ఉంటాయి. మనం ఇతరుల ఆశయాల్ని నెరవేర్చేందుకు జీవించడం ప్రారంభిస్తాం. వాళ్ళ అభిప్రాయాలకే ప్రాధాన్యత ఇస్తూ కన్న కలల్ని మనం మర్చిపోతాం. ఈ ప్రపంచంలో ప్రతి మనిషికి కలలు ఉంటాయి. కొన్ని కలలు పెద్దవిగా, మరికొన్ని కలలు సాధారణంగా కనిపించవచ్చు. కానీ అవన్నీ వ్యక్తిగతంగా ఎంతో విలువైనవి. మనం బ్రతికే ప్రతి క్షణం మన కలల్ని చేరుకోవడం కోసమే అయితే మన జీవితం ఎంతో అర్థవంతమవుతుంది. అయితే నిజ జీవితంలో చాలా మంది తమ సొంత కలల్ని పక్కన పెట్టేస్తూ ఉంటారు. ఇతరుల కలల్ని నెరవేర్చడం ఒక స్థాయి వరకు మంచిదే, కానీ నీ కలల్ని నీవు మర్చిపోవడం మాత్రం నీ జీవితానికి నీవు అన్యాయం చేసినట్లే అవుతుంది. బహుశా ఈ సమాజం నీ కలల విలువలను గుర్తించకపోవచ్చు, కానీ నీవు గుర్తించవలసిన అవసరం ఉంది. ఎందుకంటే నీ జీవితంలో ఇతరుల కలలకు తావులేదు. నీ కలల దిశగా ఒక్క అడుగు వేయడం మొదలుపెట్టు. నీవు మారిన క్షణం నుంచి నీ ప్రపంచమే మారిపోతుంది. జీవితం ఒక్కటే, దానిని ఇతరుల కోసం త్యాగం చేయవద్దు. నీ కలల కోసం నీవే ముందడుగు వేయాలి. జీవితం నీది కాబట్టి గమ్యం కూడా నీదే కావాలి. ఇతరుల కలల కోసం కష్టపడే ముందు ఒక్కసారి నీ కలల్ని గుర్తు చేసుకో. నీ కలలకు నీ జీవితంలో చోటివ్వు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.